తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
బందర్లో తప్పెవరిది? మరి పేర్ని నాని ఓవర్ యాక్షన్ చేశారా? ఈ వీడియోలో ముందుగా అక్కడ జరిగిన ఇన్సిడెంట్లో తప్పెవరిది అనే దానిపైన విశ్లేషణ చేసుకుని ఆ తర్వాత పేర్ని నాని అంశం గురించి మాట్లాడుకుందాం. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జన సైనికులు ఒక ఒకరు ఇద్దరు జనసేన నాయకులు వీళ్ళు ఒక ఆర్ఎంపీ డాక్టర్ పైన దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి ఒక వీడియో వైరల్ అవుతుంది. సో ఇక్కడ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆ డాక్టరు ఆర్ఎంపీ డాక్టర్ అట. సో ఈ ఆర్ఎంపీ డాక్టరు ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలోనో ఎక్కడో మాట్లాడుతూ pawan kalyan గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారట. ఇంతకు ఆయన ఏం మాట్లాడారు అనేది మాత్రం బయట దొరకలేదు యాక్చువల్గా. కానీ అక్కడ ఆయన ఏదో pawan kalyan గారి గురించి అంటే సుగాలి ప్రీతి కేసుకు సంబంధించిన అంశం కావచ్చు, అట్లాగే ఈ ముప్పై వేల మంది కిడ్నాప్కు గురయ్యారు, అపహరించబడ్డారు అని చెప్పేసి వారాహి యాత్రలో pawan kalyan గారు మాట్లాడిన మాటలు కావచ్చు, దానిపైన ఈ ఆర్ఎంపీ డాక్టర్ ఏదో కౌంటర్గా మాట్లాడే ప్రయత్నమా లేకపోతే ఇంకొంచెం ఏమైనా సరే ఇంకొక అడుగు ముందుకేసి గౌరవం లేకుండా మాట్లాడటం ఏదో జరిగింది. సో ఇది చూసి తట్టుకోలేకపోయారు జన సైనికులు సాధారణం, ఎందుకంటే వాళ్ళకి అభిమానం కొంచెం ఎక్కువగా ఉంటుంది, pawan kalyan గారు అంటే ప్రాణం కాబట్టి. సో ఈ తరహాలో ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఆర్ఎంపీ డాక్టర్, అతని పేరు గిరిధర్ అట. సో అతని ఇంటిపైకి వెళ్ళటం, ఆ ఇంట్లో ఆ వస్తువుల్ని పగలగొడటంతో పాటుగా ఈయన్ని వాయికోటు కొట్టేసి చివరికి మోకాళ్ళ దండ వేయించి మాట్లాడిచ్చారు, క్షమాపణ చెప్పించారు. అది ఎట్లా చెప్పాడు ఒకసారి మీరు చూడండి. ఇక్కడ
మేము మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా. నీ వెనక నలుగురు ఎవరు నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా, ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు సార్, నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు కూడా వాస్తవంగా.
వీడియోలు ఎవరున్నారు? లేరా? నేను ఎవరు మాడమన్నారు?
నన్ను ఎవరు మాట్లాడు, యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
pawan kalyan తిట్టమన్నాడు యాంకరు.
ఇది తిట్టమనలేదు సార్ నన్ను, నన్ను తిట్టమనలేదు సార్, నన్ను తిట్టమనలే, యాంకర్ తిట్టమనలే నన్ను, తప్పు, నేను తప్పు మాటలా, ఆయన నన్ను తిట్టమనలే.
మరి ఎందుకు తిట్టా? మరి ఎందుకు తిట్టా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా? తాగేసి తిట్టావా?
వాస్తవం తాగేసి ఉన్నాను, తాగేసి ఉన్నాను ఆ రోజు, తాగేసి ఉన్నాను
ఇంకోసారి ఇంకోసారి pawan kalyan గారు తప్పుడు మాట్లాడతావా?
తాగేసి ఉన్నావా?
ఉన్నాను
తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి.
చూశారు కదా. సో ఈ ఎపిసోడ్లో మనం ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ఇక్కడ వాస్తవంగా గిరిధర్ అనే వ్యక్తి యూట్యూబ్ ఛానల్లో మాట్లాడారు అనుకుందాం. పోనీ pawan kalyan గారి పైన అనుచిత వ్యాఖ్యలే చేశాడు. అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది తప్పే. అంత మాత్రాన జన సైనికులు వెళ్ళి, అతని పేరు కొరియర్ శ్రీనాట, జనసేన నాయకుడట. సో అతను ఇప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి వెళ్ళిపోయి అటాక్ చేస్తారా? ఇంటికి వెళ్ళిపోయి కొట్టేస్తారా?
అదేనా pawan kalyan గారు నేర్పింది? నేను చాలామందిని చూస్తూ ఉంటాను, విజయవాడలో కావచ్చు, చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో కావచ్చు, pawan kalyan గారు విపరీతమైన ఫాలోయింగ్. ఆటోల మీద, బైక్స్ మీద ఆయన ఫోటోలే ఉంటాయి, జనసేన అని ఆ సింబల్ అని పెట్టుకుంటారు, బాగుంది. pawan kalyan గారి పేరు పెట్టుకోవడం, pawan kalyan గారి ఫోటో తగిలించుకోవడం గొప్ప కాదు. ఆయన సిద్ధాంతాలను పాటించాలి. ఆయనకి ఏదైతే లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలు పుణికిపుచ్చుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ నేను pawan kalyan అభిమాని, అభిమాని అంటే ఏంటి? ఆయన చెప్పింది అనుసరించి చేసుకునే వాళ్ళే అభిమాని. అంతేగాని ఆయన మీద నాకు అభిమానం ఉంది కదా అని కోపం వచ్చేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద వెళ్ళిపోతే అది pawan kalyan గారి మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టిన వాళ్ళు అవుతారు, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు నేను అసలు దానికి దీనికి లింక్ ఎందుకు పెడుతున్నానంటే, సరే ఇప్పుడు జనసేన నాయకులకి మచిలీపట్నంలో వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్నప్పుడు ఏం చేయాలండి? ఒకటి, ఇప్పుడు నేను చెప్పిన సినారియో ఏంటి? ఆ ఆర్ఎంపీ డాక్టరు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే, లేదు అనుచితమైన వ్యాఖ్యలు చేయలేదు, విమర్శించారే అనుకుందాం. విమర్శించినా కానీ అనుచిత వ్యాఖ్యలు చేసినా కానీ ఆ రకమైన దాడికి పాల్పడతారా? ఒకవేళ ఆ రకమైన దాడికి పాల్పడితే గత ప్రభుత్వంలో వైసీపీకి ఇప్పటి ప్రభుత్వంలో కూటమికి తేడా ఏంటి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో కొమ్మారెడ్డి పట్టాభిరామ్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అప్పుడు ఆయన, అఫ్కోర్స్ ఇప్పుడు కూడా అనుకోండి, ఇంకో వేరే పదవి కూడా వచ్చింది దానికి, స్వచ్ఛాంధ్ర మిషన్ కార్పొరేషన్ చైర్మన్ ఏదో. అతను జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఏకంగా ఆయన ఇంటిపైన దాడి చేశారు. వాళ్ళ ఇంట్లో పాప కూడా భయపడేలాగా దాడి చేశారు అప్పుడు వైసీపీ వాళ్ళు. దాన్ని మీడియాలో ఎంత గట్టిగా ప్రొజెక్ట్ చేశారు, ఇదిగో ఇంత దారుణంగా చేస్తారా, ఇదేనా మీరు చేసేది అధికారంలోకి వచ్చి అని చెప్పేసి అప్పుడు వైసీపీ వాళ్ళు అందరూ నిలదీశాంగా. సో మరి అదే తరహాలో ఇప్పుడు కూడా వ్యవహరించారు, దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే ఆ ఉన్న తేడా ఏంటో కూడా చెప్తాం మీకు. సో అప్పుడు ఈ విధంగా పట్టాభి ఇంటిపైకి వెళ్ళి దాడి చేయటం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడటం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి కదా, గుర్తుంది కదా. ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు మచిలీపట్నం. ఇక్కడ ఈ మచిలీపట్నంకి వచ్చినప్పుడు ఈ గిరిధర్ అనే వ్యక్తిని మరి విచక్షణారహితంగా కొడతం కావచ్చు, మోకాళ్ళ దండ వేయించి అతని చేత క్షమాపణలు చెప్పించడం కావచ్చు, ఇంతవరకు బాగానే ఉంది. సరే, ఇప్పుడు ఈ గిరిధర్ అనే దాంట్లో తప్పు ఎక్కడ ఉందంటే, నువ్వు తాగి మాట్లాడావా అని ప్రశ్నించారు చూసారా. అవును, వాస్తవంగా చెప్పాల్సి వస్తే నేను తాగే ఉన్నాను అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ అతని తప్పు కూడా కనపడుతుంది. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ తప్పు ఎవరిది? ఇరువురిదీను. తాగి ఆ ఆర్ఎంపీ డాక్టర్ ఎట్లా మాట్లాడతాడు అక్కడ? ఓ డాక్టర్ దగ్గర, ఓ డాక్టర్ ఆర్ఎంపీ అంటే ఎంతో కొంత విలువ ఉంటుంది కదా. సో అతను ఎలా మాట్లాడతాడు వెళ్ళిపోయి తాగేసి? ఒకటి.
తాగి మాట్లాడినోడిని మరి నేను ఏదో ఇష్టం, మళ్ళీ ఈ వెనకాల ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరని చెప్పేసి అన్నాడు. అందరికి బాగా సంతోషం, ఇంకెవరిని ఇరికికుండా ఉన్నాడు. ఇరికికుండా అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇరికిచ్చేస్తారు. సో అది ఒకటి. సో ఈయన తాగి మాట్లాడాడు కాబట్టి ఈయన ఏం మాట్లాడి ఈయన గుర్తుండి సావదు, అది సాధారణంగా ఉండేది ఎవరైనా సరే తాగితే. సో ఈ నేపథ్యంలో ఇటు పక్క ఈయనది తప్పు ఉంది, ఓ ప్రక్కన దాడికి పాల్పడిన వాళ్ళకి తప్పు ఉంది. వాళ్ళు వెళ్ళి కేసు పెట్టొచ్చుగా, మా మనోభావాలు దెబ్బతిని కేసు పెడితే ఏ కేసు రిజిస్టర్ చేయరా, యాక్షన్ తీసుకోరా, అధికారంలోనే ఉన్నారుగా. కానీ ఈ దుందుడుకు స్వభావం ఉంటుంది. అదే ఈ జనసేన పార్టీకి కానీ pawan kalyan గారి అభిమానులతో ఉన్న తలనొప్పి ఏంటంటే ఇదే. ఏంటంటే కొంచెం బీపీలు ఎక్కువ ఇమీడియట్గా దూకేస్తూ ఉంటారు ఇక, ఏయ్ మా pawan kalyan అంటావా అని. అలా అట్లా అట్లా ఉంటే రాజకీయాల్లో అది పనికిరాదు, అది ఆ దుందుడుకు స్వభావం. సో కొంచెం ఓర్పుతో ఉండండి, చట్టానుసారంగా ఫాలో అవ్వండి. మీకు కొంచెం కోపం రావచ్చు ఇప్పుడు నేను అనే మాటలు, కానీ అది అలా పాటిస్తే pawan kalyan గారికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా మా పవన్ అన్న అని చెప్పేసి ఇక్కడ చట్టాన్ని చేతిలో తీసుకున్నారనుకోండి, అది ఆయనకి బ్యాడ్ అవుతుంది, ఆ పార్టీ ఉనికికి ఓ విధంగా దెబ్బ కొట్టిన వాళ్ళు అవుతారు. ఇది ఒకటి. సో ఇప్పుడు ఆ మన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పనికి ఈ మచిలీపట్నం దాడికి కంపేర్ చేస్తున్నాం కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే సీఎంగా ఉండి కూడా మా అభిమానులకి కార్యకర్తలకు బీపీలు వస్తాయి, సో మరి ఆ బీపీలు వచ్చినప్పుడు మనం ఏం కంట్రోల్ చేయలేం కదా అని ఆయన సమర్థించుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అభిమానులకి pawan kalyan గారికి ఉన్న ఎవరి క్రేజ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి అభిమానులు వాళ్ళకు ఉంటారు, వీళ్ళకే ఉండరా ఉంటారు. అంత మాత్రాన ఇప్పుడు ఆ రెండింటినీ ఒకేలాగా మనం చూసుకొని ఇప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సమర్థించుకొని బీపీలు వచ్చినాయని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు pawan kalyan గారు దీనిపైన ఏమైనా స్పందిస్తారా? స్పందిస్తే ఎలా స్పందిస్తారు? pawan kalyan గారు అయితే అంత బాధ్యతారహితంగా స్పందించరు, అవసరమైతే గట్టిగా వాళ్ళకే డోసిస్తారు, దాంట్లో మొహమాటమే లేదు. సో ఆయన సంగతి నాకు క్లియర్గా తెలుసు, ఎందుకంటే ఏదైనా విషయం ఉంటే ఇమీడియట్గా దానికి అక్కడే చెక్ పెట్టేస్తారు. సో ఇదిగో ఈ విధంగా జరుగుతుంది అన్నప్పుడు ఆయన నోటీసులోకి వెళ్ళగానే దానిపైన స్పందిస్తారు, తగిన చర్యలు తీసుకుంటారు, తీసుకోవాలి కూడా. సో ఇప్పుడు ఆ మచిలీపట్నం జనసేన నాయకుడు ఆయన కొరియర్ శ్రీనివాస్ అనుకుంటా, అతను కొంచెం మీరు ఆ నియోజకవర్గంలో కొంచెం నాయకులుగా ఎదిగారు కాబట్టి కొంచెం గట్టిగా పట్టు సంపాదించుకోండి, అది మంచితనం మీద. ఏదైనా ఉంటే కేసులు పెట్టండి, ఎందుకంటే బండి రామకృష్ణ గారు ఉన్నారు అక్కడ, ఆయన నాకు పరిచయస్తులే. సో మృదు మృదు స్వభావి బండి రామకృష్ణ గారు అయితే. సో రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, కేసులు నమోదు చేయండి, అంతేగాని ఇట్లాంటివి ఇమీడియట్గా ఇన్స్టెంట్గా మీ అందరికి మీరు కనుక దూరితే అది పార్టీకి అయితే కొంత డ్యామేజ్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కమింగ్ బ్యాక్ టు మచిలీపట్నం ఈ ఇష్యూలో మాజీ మంత్రి పేర్ని నాని గారు. సో పేర్ని నాని గారి విషయానికి వచ్చేసరికి ఆయన ఇమ్మీడియట్గా దానికి రెస్పాండ్ అవ్వటం వెళ్ళటం ఇంతవరకు బాగానే ఉంది. సరే, జనసేన వాళ్ళు అటాక్ చేశారు కాబట్టి జనసేన అంటే పేర్ని నాని గారికి పడదు కాబట్టి ఆటోమేటిక్గా శత్రువు శత్రువు మిత్రుడే కదా, అలా వెళ్ళిపోతారు. వెళ్ళారు, బాగుంది. సరే, ఇప్పుడు పేర్ని నాని గారు మాట్లాడుకొచ్చేది ఏంటి అంటే జనసేన గొండాలు, జనసేనలో గుండాలు, రౌడీలు ఈ రకంగా దాడికి పాల్పడ్డారు. సరే, మీరు వైసీపీ కాబట్టి వాళ్ళు అలా మాట్లాడతారు, తప్పేం లేదు, ఇంతవరకు కూడా బాగుంది. అయితే తీసుకొచ్చేసారు. వైసీపీ వాళ్ళకు ఒకటి ఉంటుంది కదా బ్రాండు, కమ్యూనిటీ, అతను రజకుడట, ఆ రజకుడు అని చెప్పేసి అటాక్ చేసేసారు. అంటే బీసీలు అనగదొక్కేస్తారా అని అంటున్నారు. అబ్బా, ఎంత వల్లమాలిన ప్రేమ వచ్చిందో బీసీలు అంటే. మరి అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి అతని సోదరిని ఏడిపిస్తున్నాడు అని చెప్పేసి అతను నిలదీసినందుకు చెరుకు తోటలో తీసుకెళ్ళి తగలబెట్టారు కదా, అప్పుడు రాలా బీసీ, అప్పుడు బీసీ అని గుర్తులేదు. ఇప్పుడు మాత్రం బీసీలు అంటున్నారు, రైట్. మరి ఈ ఎవరైతే ఈ డాక్టర్ గిరిధర్, ఇప్పుడు అతను బీసీ అయినంత మాత్రాన ఎలాగైనా చేయొచ్చా? ఒకటి. రెండు, ఏదైనా ఉంటే ఇప్పుడు ఆ కొరియర్ సీన్ అనే జనసేన నాయకుడు వచ్చి దాడి చేశాడని చెప్పేసి అంటున్నారు, బాగుంది. అతను దాడి చేసిన దగ్గర అతను ఎక్కడైనా కానీ, ఏయ్ నువ్వు బీసీ, నువ్వు పలానా కులం వాడివి, నీకెందుకురా రాజకీయం, నీకెందుకురా pawan kalyan గురించి అని ఆయన అన్నాడా అంటే తప్పే. అలాగనకుండా నువ్వు pawan kalyan గారి గురించి మాట్లాడతావా అని అడిగాడు అనుకోండి, కులం ఎందుకు ప్రస్తావన వస్తుంది? మాట్లాడితే కుల ప్రస్తావన, ఈ కుల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు? అది కూడా ఇల్లు ఆ బెల్ట్ బెల్ట్ అంతే. అక్కడ ఆ పక్కనే పెడనలో ఉంటాడు జోగి రమేష్, ఆయన అంతే. ఏదైనా ఉంటే మా గౌడ కులస్తులందరి మీద దాడి చేస్తున్నారు అన్నాడు. మరి ఈ మధ్యకాలం ఏమైపోయాడు, కనపడతలేదు. ఇప్పుడు ఆ జెడ్పీటీసీ హారిక ఉంది, ఆవిడ మా ఇటీవల గుడివాడలో జరిగిన హడావుడి చూసాం కదా. ఏదైతే ఆవిడ కారులో వస్తుంటే ఒకటికి రెండు సార్లు యూటర్న్ తీసుకుని తిరిగి రావడం, దాని తర్వాత అప్పుడు అసలు గుట్రొట్టు అయింది. ఇదే పేర్ని నాని ఫోన్లో మాట్లాడుతూ దొరికిపోయిన క్లిప్పు ఏంటి, బీసీ అని చెప్పేసి కొంచెం గట్టిగా అలర చేయండి, లోకేష్ చేపించమని చెప్పేసి చేపించమన్నాడు అని చెప్పేసి చేపించండి అని చెప్పేసి అన్నాడు. మీకు గుర్తుందో లేదో ఆ హారిక ఇన్సిడెంట్లోనే.
ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పై పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్ గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమన్నా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది.
సో అలా ఏమైనా సరే ఇక్కడ మరలా ఇతను రజకుడు, ఇతను బీసీ అని చెప్పేసి ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ఏ అసలు వాస్తవాలన్నీ పక్కకి వెళ్ళిపోయి ఈ కులాలు ఇవన్నీ కుంపటలు పెట్టేసి ఇక అక్కడ సెలిమెంట్ కాసుకుందాం అనుకుంటా ఉంటారు. సో అసలు జరిగింది ఏంటి, దీనికేంటి? పోనీ దానిపైన ప్రశ్నించండి ఆ సుగాలి ప్రీతి కేసు విషయంలో. సరే, అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే ఆవిడకి ఏదైతే జాబు ఈ ఎక్స్గ్రేషియాలు ఇవన్నీ ప్రకటించారు, బాగుంది. కానీ ఆ కేసుకు సంబంధించిన అంశంలో మరి అప్పుడు ఆవిడ ఆవిడ ఎప్పుడు మాట్లాడదు దాని గురించి.
ఇచ్చిన ఉద్యోగాలు పే పే చేసిన ఎక్స్గ్రేషియా తీసుకున్నారు. కానీ ఇదిగోండి మరి మా పాపకి అన్యాయం చేసిన ఆ ఎదవెవడో ఆ దౌర్భాగ్యుడు ఎవడో తేల్చి కఠినంగా శిక్షించండి అని చెప్పి గట్టిగా అప్పుడు నిలబడచ్చు కదా. అవి తీసుకొచ్చినప్పుడే నేను ఈ మీరు ఇచ్చే ఎక్స్గ్రేషియా అయినా తీసుకుంటాను, ఈ ఇచ్చే ఉద్యోగం అయినా తీసుకుంటాను, ఫస్ట్ ప్రయారిటీ అది, దాని తర్వాత ఇవి అని చెప్పేసి వాటన్నింటిని గంపగుర్తుగా చెప్పేసి కండిషన్ పెట్టుంటే బాగుండేదేమో. అప్పుడు సరే, అప్పుడు అడగలేదు కాబట్టి ఇప్పుడు అడగొద్దని కాదు నా ఉద్దేశం. ఇప్పుడు అడుగుతున్నారు రైటే, అడగండి. అట్ the same time అప్పుడు కూడా అడిగుంటే బాగుండేదేమో అని. సో ఎనీహౌ దానికి సంబంధించిన అంశం పైన మాట్లాడండి, అది పక్కకు పెట్టేసి మరలా ఈ కుల ప్రస్తావనలు తీసుకొచ్చేసి ఆ గిరిధర్ అనేవాడు ఫలానా కులము బీసీ ఈ పంచాయతీలన్నీ మళ్ళీ తెలప మన రాష్ట్రం ఎంత అధోగతి పాలైపోతుందంటే ఇంకా ఈ ఇదే రకంగా తీసుకొస్తా ఉండండి. ఏం చెప్పాలి చూడండి. పోనీ వాళ్ళు ఏమైనా కులం పరంగా మాట్లాడితే తప్పే, వాళ్ళు కులపరంగా మాట్లాడకపోయినా నేను కుల ప్రస్తావన తీసుకొచ్చారంటే మాత్రం ఇక అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఇది మొత్తానికి ఆ మచిలీపట్నంలో పరిస్థితి ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక్కడ తప్పే ఎవరిదంటే అందరిది తప్పే. ఆయన తాగి మాట్లాడతాం ఆయనది తప్పు, వీళ్ళు డైరెక్ట్గా అటాక్ చేయటం వీళ్ళ తప్పు. అలాగే మచిలీపట్నం మాజీ మంత్రి ఆయన కుల ప్రస్తావన తీసుకురావడం తప్పు. వీటన్నిటికంటే pawan kalyan గారు ఇప్పుడు దానిపైన ఇంకా స్పందించినట్టు ఏమి లేరు. వీలైనంత వరకు ఆయన త్వరగా స్పందించాలి. ఇలాంటి వాటన్నిటికీ కూడా మరలా మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుందాం. వీటన్నిటిపైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.